క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము ముప్పైవ వచనం చదువుదాం. వారు యెరికో నుండి వెళ్ళుచుండగా బహు జనసమూహము ఆయన వెంట వెళ్ళెను. ఇదిగో త్రోవ ప్రక్కన కూర్చున్న ఇద్దరు గ్రుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపుమని కేకలు వేసిరి. ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి గాని వారు, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణించుమని మరి బిగ్గరగా కేక వేసిరి. యేసు నిలిచి వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా వారు, ప్రభువా, మా కన్ను వవలెననిరి. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభు వారు ఒకానొక సమయంలో యెరికో నుండి వెళ్తూ ఉన్నాడు, జన సమూహము అందరినీ వెంట పెట్టుకుని. అలాంటి సందర్భంలో వెళ్తూ ఉన్నప్పుడు ఇద్దరు గ్రుడ్డి వారు ఏం చేశారంటే త్రోవ ప్రక్కన కూర్చొని అడుగు భిక్షం అడుగుతూ ఉంటూ ఉన్నారు. అలాంటి సమయంలో ఆ ఇద్దరు గ్రుడ్డి వారు ఏం చేశారంటే, యేసు ప్రభువు ఈ మార్గమున వెళ్తూ ఉన్నాడు అని చెప్పేసి, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణించుము అని చెప్పేసి కేకలు వేశారు. వీరు దేవుని గురించి విన్నారు, ముందుగానే ఆయన చేస్తున్నటువంటి పరిచర్యను గురించి విన్నారు, ఆయన చేస్తున్నటువంటి అద్భుతాలను గురించి విన్నారు, ఆయన చేస్తున్నటువంటి ఆశ్చర్యక్రియలను గురించి విన్నారు. వీరందరూ విని ఇక్కడ ఏం చేశారంటే, ఎప్పుడైనా సరే ఈ మార్గంలో యేసు ప్రభు వారు వెళ్తారు అన్నటువంటి నమ్మకం వారిలో ఉంది. ఇక్కడికి ఖచ్చితంగా ఈ మార్గంలో ఆయన ప్రయాణం చేస్తాడు, అప్పుడు మేము ఆయనను కరుణించమని వేడుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మమ్మలను స్వస్థపరుస్తాడు, మా కన్నులు మాకు తెరవ చేస్తాడు అని చెప్పేసి వారు నమ్మకంతో విశ్వాసంతో కూర్చున్నారు. అక్కడ వారు వింటూ ఉన్నారు, దేవుడు చేస్తున్నటువంటి పనులన్నింటినీ కూడా వారు వింటూ ఉన్నారు. ఆ మార్గాలలో, ఆ ప్రాంతాలలో యేసు ప్రభు వారు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క గొప్ప కార్యాన్ని కూడా వాళ్ళు వాళ్ళు వింటూ ఉన్నారు. వింటూ ఎలాగైనా సరే యేసు ప్రభు వారు ఈ మార్గం గుండా వెళ్తారు, ఎప్పుడైనా సరే వెళ్తారు, కాబట్టి వారన్ వెళ్ళేటువంటి సమయంలో ప్రభువును సహాయం కోరగా సహాయం చేస్తాడు అన్నటువంటి గొప్ప నమ్మకం, గొప్ప విశ్వాసంతో ఆ ఇద్దరు అక్కడ కూర్చొని ఆ జనసమూహం యొక్క అలికిడి, ఆ యొక్క శబ్దము విని యేసు ప్రభు వారే ఇక్కడికి ఈ మార్గం గుండా వెళ్తూ ఉన్నారు అని చెప్పేసి గ్రహించి ఆయనను వీరు ఏమడిగారంటే, దావీదు కుమారుడా ప్రభువా మమ్మలను కరుణించు అని చెప్పేసి కేకలు వేస్తూ ఉన్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి జన సమూహం అంతా కూడా ఏమంటున్నారంటే, ఊరకుండండి ఊరకుండండి అని చెప్పేసి వారిని అరిచినప్పుడు వారు ఇంకా మరి ఎక్కువగా కేకలు వేశారు. అయితే వారు ఇంకా కేకలు వేసి దావీదు కుమారుడా మమ్మను కరుణించుము అని చెప్పేసి ఎప్పుడైతే గట్టిగా కేకలు వేస్తున్నారో వారు వేసినటువంటి కేకలను ప్రభు వారు విని వెంటనే నేను మీకేం చేయగోరుచున్నాను అని చెప్పేసి వారిని అడిగినప్పుడు, ప్రభువా మా కన్నులు తెరవ చేయండి అని చెప్పేసి వారు కోరుకున్నారు. వారు యేసు ప్రభువుని అడిగారు. అలా అడగగానే ప్రభువు వారి మీద కనికరపడి వారి కన్నుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పడ్డారు. వారు ఇక చూస్తూ ఉన్నారు. గొప్ప అద్భుతం అక్కడ జరిగింది, గొప్ప ఆశ్చర్యక్రియ అక్కడ జరిగింది. ఈ ఇద్దరు ఎంతో నమ్మకంతో విశ్వాసంతో కూర్చొని ఎలాగైనా సరే దేవుడు యేసు ప్రభు వారు ఈ మార్గంలో ప్రయాణిస్తారు, మేము అప్పుడు స్వస్థపడతాము, మా కన్నులు మళ్ళీ మాకు వస్తాయి, మేము చూడగలుగుతాము అన్నటువంటి గొప్ప నమ్మకంతో విశ్వాసంతో వాళ్ళు వచ్చారు. కాబట్టే ప్రభువు వారు వారిని స్వస్థపరిచారు. వారి నమ్మకం చొప్పున వారికి కలిగింది, వారి విశ్వాసం చొప్పున వారికి కలిగింది. ఈరోజు అనేక మంది బిడ్డలు ఇలాంటి గొప్ప అద్భుతాలను ఎన్నో పొందుకుంటూ ఉన్నారు. కానీ ఒకానొక సందర్భాలలో దేవుని మీద నమ్మకం అనేటువంటిది విశ్వాసం కోల్పోయి ఈ లోకంతో స్నేహాలు చేస్తూ ఉన్నారు. చాలామంది అలాంటి సందర్భాలలో ఉంటూ ఉన్నారు, అలాంటి పరిస్థితులలో ఉంటూ ఉన్నారు. కాబట్టి దయచేసి దేవుడు చేసినటువంటి మేలులను మర్చిపోకుండా మీ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడ, ఈ ఉదయకాల సమయంలో తండ్రి గ్రుడ్డివారు ఎంతో నమ్మకంతో ప్రభువ మిమ్మల్ని పిలిచి వారు కావలసినటువంటి మేలును పొందుకున్నారు. అలాగే మా ప్రియ బిడ్డలందరూ కూడా ప్రభువ, మా ప్రియులందరూ కూడా ప్రభువ నిన్ను పిలిచి నీకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా మేమందరం జీవించటకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.